రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మాది appaji Dairy Farm. మన appaji Dairy Farm కి నేరుగా అదే తెలంగాణ నుంచి ఒక రైతు వచ్చాడు, యాదగిరిగుట్ట నుంచి. ఆ రైతు వచ్చి మన దగ్గర 3 గేదెలు తీసుకోవడం జరిగింది. ఈయన పేరు మహేంద్ర. ఈయనకి మనం డైరెక్ట్గా వచ్చాడు కాబట్టి నేరుగా మన ఫామ్ దగ్గరికి రీజనబుల్ రేట్లో వచ్చాం. నమస్తే అన్న, ఏం పేరు అన్న నీ పేరు?
నమస్తే అన్న, నా పేరు మహేందర్ అన్న, మాది Appaji dairy Farm.
మహేంద్ర. ఇక్కడ ఎవరి డైరీకి వచ్చావు? Appaji dairy Farm కి వచ్చావు. ఎన్ని గేదెలు తీసుకున్నా?
ఓకే అన్న. మూడు అన్న.
అన్నీ ఇనేసినాయి కదా, పాలు చూసుకున్నావా?
అన్ని సూపర్ చూసుకున్నా, ఇష్టపూర్వకంగా తీసుకున్నాం.
నీ ఇష్టపూర్వకంగా తీసుకున్నావు కదా? ఏంటన్నా ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
ఇష్టపూర్వకంగా, ఎలాంటి ఇబ్బంది లేదు. రేట్ ఏం లేదు, ఏం లేదు.
మధ్యవర్తులు ఎవరైనా ఉన్నారు మనకి? నేను బేరం చెప్పాను, నువ్వు రేటు చేసుకుని ఫైనల్ చేసుకుని తీసుకెళ్ళిపోయావు.
ఓకే, అంతే.
100 రూపాయలతోనే కదా బేరం చేసుకున్నావు.
అవును అవును.
నా appaji Dairy Farm కే మహేంద్ర గారు వచ్చారండి యాదగిరి గుట్ట నుంచి. 3 గేదెలు తీసుకున్నారండి. ఇంక రీజనబుల్ రేట్లు ఇచ్చాను. మీకు మధ్యవర్తులు కూడా ఎవరు లేరు. డైరెక్ట్గా వస్తే బర్రె మీద 10,000 20,000 తగ్గించి కూడా ఇస్తున్నాను.
ఓకే అన్న.
సో ఫ్రెండ్స్ చూశారు కదండి, ఈ డైరీలో వచ్చేసి మనకు యాదగిరి గుట్ట రైతు వచ్చేసి మనకు 3 గేదెలు అనేవి కొనడం జరిగింది. సో ఇక్కడ పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపించడం జరిగిందండి. సో ఈ డైరీ వచ్చేటప్పటికి మనకు ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి కన్నాటి appaji అండి dairy Farm పేరు వచ్చేటప్పటికి. సో బ్రదర్ దగ్గర మనకు సంవత్సరం మొత్తం 365 రోజులు ఈ ముర్రా గేదెలు అనేటివి ఎప్పుడు మన డైరీ ఫామ్లో అందుబాటులో ఉంటాయి. సో మీరు ఏ రోజు వచ్చినా కానీ ఈ ఫామ్లో కనిపించేటివి 30 నుంచి 40 గేదెలు అనేటివి ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాయి. సో పాల విషయానికి వస్తే రోజువారీగా 12 నుంచి 16 లీటర్లు మ్యాక్సిమం అనేటివి ఉంటాయి. ధరల విషయానికి వస్తే 80,000 నుంచి 1,20,000 1,30,000 వరకు వీటి గేదె ధరలు అనేటివి ఉంటాయి. సో ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే మీరు ఈ డైరీలో కాకుండా మీరు బయట ఎక్కడైనా కానీ ఒక 20 కిలోమీటర్ల దూరంలో గేదె కొన్నా కానీ మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది 1000-2000 వస్తూనే ఉంటుంది. సో ఇక్కడ మీరు ఒక గేదె కొంటే 50 రూపాయలు అయ్యే ఖర్చు దగ్గర మీకు ట్రాన్స్పోర్ట్ 25 రూపాయలు అవుతుంది అనమాట. సో 3 గేదెలకు పైన కొంటే మీకు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. అది మొదటి విషయం. రెండోది వచ్చేసి మీరు సంతకు వెళ్ళినా వేరే డైరీ ఫార్మ్స్కి వెళ్ళినా కానీ మీకు పాల గ్యారంటీ అనేది చూపించరు, జస్ట్ చెప్తారంతే. సో ఈ డైరీ ఫామ్లో వచ్చేటప్పటికి ఏంటంటే మీకు ఉదయం ఒకసారి పాలు పిండండి, సాయంత్రం పాలు పిండండి, మీకు వీలైతే మూడో పూట కూడా మరుసటి రోజు మీరు పాలు పిండి చూసుకునేసి తీసుకుని పోవచ్చు. మంచి ముర్రా క్వాలిటీ ముర్రా గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయి. సో మేము 10 చెప్తే 10, 16 చెప్తే 16, మేము చెప్పిన పాలు చెప్పినట్టుగా చూపిస్తేనే మీరు బేరాలు చేయండి, లేదంటే బేరాలు చేయాల్సిన అవసరం లేదనేసి బ్రదర్ క్లీన్గా చెప్పినారు. మీరు ఆ 3 పూటలు పాలు చూడడం వల్ల ఎన్ని లీటర్లు పాలు వస్తుందనేది ఖచ్చితంగా ఐడియా వస్తుంది. రొమ్ము వాటం ఎలా ఉంది, పాలు ఎలా వస్తున్నాయి అన్నీ ప్రతి ఒక్కటి తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి.
సో ఆ రకంగా మీరు చూసుకున్నాకే బేరం చేయండి. తర్వాత సూడి గేదెలు మీరు ఇక్కడ ఏదైనా కొన్నప్పుడు ఏంటంటే వాటికి గుడ్లమయ ప్రాబ్లం వస్తే దానికి 100% రీప్లేస్మెంట్ అనేది చేసిస్తానంటున్నారు. బ్రదర్ appaji కూడా మాట్లాడి ఉన్నారు, అది కూడా మనం ఒకసారి విందాం. అలాగే మనకు గుడ్లమయ ప్రాబ్లంకి ఎవరు చెప్పలేరు వస్తుందా రాదా అనేసి. అలాంటివి వచ్చినా కానీ దానికి రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. సో రొమ్ములో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ సూడి గేదెలు కొన్న వాళ్ళకి ఒక 15 రోజులు అనేటివి వాటికి గ్యారంటీగా ఇస్తాననేసి చెప్తున్నారు. సో నిన్న మొన్న కూడా ఇక్కడ గేదెలు కొనడం జరిగింది. సో మంచి ముర్రా గేదెలు మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళేసి ఆయన వీడియో కాల్ చేయండి, ఎలాంటి గేదెలు ఉన్నాయి ఏం గేదెలు ఉన్నాయని చూపిస్తారు. దగ్గరికి వెళ్ళినాక మీరు బేరాలు అనేటివి చేసుకోండి. గేదె మీద ఒక 20,000 నుంచి 10,000 తగ్గించి ఇస్తానంటున్నారు. రైతు మాట్లాడుతున్నారు, ఒకసారి ఆయన మాటలు కూడా విందామండి.
మరి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ appaji. మనది appaji Dairy Farm అండి. మరి మా దగ్గర గేదెల రేట్ల విషయానికి వస్తే 70,000 నుండి 1,20,000 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 70 నుంచి 1,20,000 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 70,000కి గేదె ఉంది, 80,000కు ఉంది, 90,000కు ఉంది, 1,00,000, 1,10,000, 1,20,000, 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మరి రోజు మీద 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర 30 నుంచి 50 గేదెలు మా ఫామ్లో appaji Dairy Farm లో 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు మరి ఉంటాయి. ఈ నెంబర్ 1 ముర్రా గేదెల్ని మరి చాలామంది అడుగుతూ ఉన్నారు, మా అన్న ఈ మన వాతావరణానికి అలవాటు పడతాయా అలవాటు పడవని చాలామంది అడుగుతున్నారు. ఇది 2 నెలలు 3 నెలలు చూడండి మన హర్యానా కర్నూలు నుంచి తీసుకొచ్చి ఒక 8 నెలలు 7 నెలలు ఇక్కడ లీజ్ పర్పస్కి ఇచ్చి ప్రతి రైతుకు కూడా ఇబ్బంది లేకుండా అలవాటు చేస్తాం. నెలకి 3,000 చొప్పున లీజుకి ఇచ్చి ఆ గేదెల్ని తయారు చేసి 10 రోజుల్లో డెలివరీ అవుతుందనగా మన appaji Dairy Farm కి సేల్ పర్పస్కి ఒక 50 బర్రెలను పెడతాం. మీకు ఎంత దూరమన్నా ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం, 3 గేదెల నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది మనం ఇస్తాము. మరి పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుంచి 16 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర 365 రోజులు కూడా నెంబర్ 1 ముర్రా గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్రా గేదెలు కావాల్సి వస్తే మన appaji Dairy Farm కి నేరుగా రండి. ఎటువంటి మధ్యవర్తులు మన ఫామ్లో ఎవరు ఉండరు. మీరు మేమే డైరెక్ట్గా మాట్లాడుకుంటాం. మీరు 100 రూపాయలతో బేరం చేసుకోండి, ఉదయం చూసుకోండి, సాయంకాలం చూసుకోండి, మన రోజు కూడా చూసుకోండి. మీరు చూసుకున్న 3 పూట్ల పాలు చూసుకున్నాకే బేరం చేసుకోండి. తర్వాత మరి గేదె విషయానికి వస్తే సూడి గేదెకి మనం 15 రోజులు 20 రోజులు కూడా గుడ్లమ్మాయికి కానీ రొమ్ముకి కానీ పూర్తి గ్యారంటీ ఇస్తాను, రిప్లేస్మెంట్ అనేది చేస్తాను. బర్రె 10 గేదెల్ని మీరు తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్, 3 గేదెలు తీసుకెళ్ళినా 5 గేదెలు తీసుకెళ్ళినా ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఒక మనిషి మా వ్యక్తి ఒక మనిషి వచ్చి మీ బర్రెలు మీ ఇంటికి లోడ్ చేసిన దాకా కూడా నాది పూర్తి గ్యారంటీ తీసుకుంటాను. మీకు ఎన్ని గేదెలు కావాలంటే అన్ని గేదెలు మన appaji Dairy Farm లో నేరుగా రండి. బర్రె మీద 20,000 తగ్గించిస్తాను. 80 నుంచి 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్ర గేదెలు కావాల్సి వస్తే మన appaji Dairy Farm కి నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. బర్రె మీద 20,000 తగ్గించిస్తాను. మీకు టైటిల్ మీద నా నంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేస్తారండి.